పాఠశాల వేద పాఠశాల ఆధ్యాత్మిక విద్యార్థుల అధ్యయనశాల, ఆధ్యాత్మిక జీవిత పాఠాల పరిశోధనశాల. ఆది నుండి బైబిల్ క్లుప్త అధ్యయనానికి మరో సదవకాశం. ఆయా వ్యక్తుల జీవిత పాఠాలు నేర్చుకునే మరో సువర్ణావకాశం. వినండి వేద పాఠశాల నూతన వర్తమానాలు.
వేద పాఠశాల రేడియో శ్రోతలకు స్వాగతం. ఆదికాండము నుండి ఒక్కొక్క పుస్తకంగా ధ్యానిస్తూ క్రొత్త నిబంధన ముగింపుకు చేరుకున్నాం. గత రెండు తరగతుల్లో పేతురును గూర్చిన ఉపోద్ఘాత సందేశాలు ధ్యానించి తిరిగి ఈనాటి తరగతి నుండి పేతురు వ్రాసిన పత్రికలను ధ్యానించనై ఉన్నాం. మొదటి అధ్యాయము మొదటి ఆరు వచనాలు. యేసుక్రీస్తు అపోస్తలుడైన పేతురు తండ్రి అయిన దేవుని భవిష్యత్ జ్ఞానమును బట్టి ఆత్మవలని పరిశుద్ధత పొందినవారై విధేయులగుటకును యేసుక్రీస్తు రక్తం వలన ప్రోక్షించబడుటకును ఏర్పరచబడిన వారికి, అనగా పొంతు, గలతీయ, కప్పదొకియ, ఆసియా, బితునియ అను దేశములయందు చెదరని వారిలో చేరిన యాత్రికులకు శుభమని చెప్పి వ్రాయినది. మీకు కృపయు సమాధానమును విస్తరిల్లునుగాక. మన ప్రభువగు యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడునుగాక. మృతులలో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు, అనగా అక్షయమైనదియు నిర్మలమైనదియు వాడబారనదియు నైన స్వాస్థ్యము మనకు కలుగునట్లు ఆయన విశేష కనికరము చొప్పున మనలను మరలా జన్మింపజేసెను. కడవరి కాలమందు బయలుపరచబడుటకు సిద్ధముగానున్న రక్షణ మీకు కలుగునట్లు విశ్వాసము ద్వారా దేవుని శక్తి చేత కాపాడబడు మీ కొరకు ఆ స్వాస్థ్యము పరలోకమందు భద్రపరచబడి ఉన్నది. యాకోబు హెబ్రీ పత్రిక రచయితల వలనే ఆసియా అంతటా శ్రమల్లో చెదరిన యూదా క్రైస్తవులకు పేతురు తన పత్రికను వ్రాశాడు.
పౌలు యూదులు కాని అన్యజనులకు అపోస్తలుడిగా పంపబడ్డాడు. పేతురు యూదులకు అపోస్తలుడిగా పంపబడ్డాడు. ఈ విధంగా పేతురు తన పత్రికలో ప్రధానంగా యూదులనే సంబోధించాడు. ఈ పత్రిక ప్రారంభ వచనాల్లో గొప్ప ఆదరణ ఇవ్వబడింది. తన పత్రిక ఎవరెవరైతే చదవగలరో రోమా పరిసర ప్రాంతాల్లోని విశ్వాసులందరికీ పేతురు తన పత్రికలను వ్రాశాడు. అప్పటికే రోమా పట్టణంలో క్రైస్తవ్యానికి శ్రమలు ఉధృతమయ్యాయి. పరిసర ప్రాంతాలు కూడా ఆ శ్రమలు వ్యాపించనయున్న సందర్భంలో పేతురు వారికి ఆదరణ కలిగేలా ఈ గొప్ప సత్యాలు వ్రాశాడు. ఇక ఈనాడు ఎంతగానో ప్రచారములో ఉన్న సమృద్ధి సువార్త వాక్యానుసారము కాదని నా విశ్వాసం. అది ఏ విధంగానంటే, మీరు దేవుణ్ణి నమ్ముకున్నట్టయితే దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు, ఐశ్వర్య సమృద్ధినిస్తాడు, ఆరోగ్యమిచ్చి ఏ నష్టాలు ఏ కష్టాలు రాకుండా చూస్తాడనే సువార్త మంచి ప్రచారములో ఉంది. అయితే ఆదిసంఘ విశ్వాసులు అనుభవించిన శ్రమలు మాటల్లో చెప్పలేం. ఈ విధంగా దేవుని అందల విశ్వాసము శ్రమల ద్వారా పరీక్షించబడుతుందని, ఈ స్థితి ఎంతో ఆశీర్వాదకరమైనదని మనం తెలుసుకోవాలి. ఆ విధంగా ఆనాడు ప్రారంభమైన శ్రమలు రెండవ ప్రపంచ యుద్ధం ముగింపు కాలం వరకు విశ్వాసులు హింసించబడి చంపబడుతూనే వచ్చారు. ఈనాటికి కొనసాగుతూనే ఉంది. ఈ విధంగా తానెరిగిన ఎందరో విశ్వాసులు ఇంకా ఎంతగానో శ్రమపడనై ఉన్నట్టు తెలుసుకున్న పేతురు వారిని ఆదరిస్తూ వచ్చాడు. పేతురు రాసిన మొదటి పత్రిక ఆరు ఏడు వచనాల్లో మనం గమనిస్తే, ఇందువలన మీరు మిక్కిలి ఆనందించుచున్నారు గాని అవసరమును బట్టి నానా విధములైన శోధనల చేత ప్రస్తుతము కొంచెము కాలము మీకు దుఃఖము కలుగుచున్నది. నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది గదా. దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు మీకు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును. ఎందుకు ప్రభు తన బిడ్డలకు శ్రమలను అనుమతిస్తున్నాడు అంటే అవసరమును బట్టి అని గమనించాలి. అవసరమును బట్టి అంటే ఏ సమయానికి ఏ శ్రమ అవసరమో, ఏ పరిస్థితి అవసరమో దేవునికి బావుగా తెలుసును. యోబు గ్రంథం ప్రకారం శ్రమ నేరుగా దేవుని యొద్ద నుండి రాదుగాని దేవుని అనుమతి ప్రకారం వచ్చేదయ్యుంది. యోహాను సువార్త పదో అధ్యాయములో నేను గొర్రెల ద్వారమునై ఉన్నానని ప్రభు చెప్పిన మాటను మనం చదువుతాం.
బయట పొలాల్లో తన గొర్రెలతో పాటు కాపరి సమయం గడుపుతూ ఉన్నప్పుడు గొర్రెలపైకి క్రూర మృగాలు రాకుండా కర్రలతో దొంగలతో ఒక దొడ్డిని కట్టి గేటు దగ్గర అనగా ద్వారం దగ్గర తానే పడుకుంటాడు. ఏదైనా వెళ్తే తన పైనుండే వెళ్ళాలి, తనను దాటుకునే వెళ్ళాలి. ఏదైనా గాని జొరబడే వీలు లేకుండా గొర్రెల దొడ్డిని కాపరి నిర్మిస్తాడు. ఏ మృగమైనా, ఏ దొంగ అయినా, ఏ ఆపదైనా ముందు కాపరినే దర్శించాలి. ఆ విధంగా శ్రమలనేవి ప్రభు వద్ద నుండే ప్రారంభమయ్యాయి. దేవుడు తన జీవితాల వైపు చూచినప్పుడు కొంత శ్రమ అవసరమని ఆయనకు అనిపించినప్పుడే ఆయన ఆ శ్రమలను విశ్వాసులపైకి అనుమతిస్తాడు. అవసరమును బట్టి కొంచెము కాలమని చెప్పబడిన మాటల్లో శ్రమ తాత్కాలికము అనే సత్యం ప్రకటించబడుతుంది. ఇది గొప్ప ఆదరణ. సువర్ణము అగ్ని పరీక్షకు గురి చేయబడుతుందనేది మనము గమనిస్తున్నాం. ఈ ఉదాహరణ ఆత్మీయ అభివృద్ధికి సంబంధించినదై ఉంది. దేవుడి విధంగానే బంగారము అగ్నికి అప్పగించబడినట్లు తన ప్రజలను లేక తన విశ్వాసులను శ్రమలు అనే అగ్నికి గురిచేర్చి మేలిమి బంగారము లాంటి విశ్వాసాన్ని తన ప్రజల్లో తీసుకుని వస్తాడు. దేవుడు మన జీవితాల్లోనికి అనుమతించిన సంగతులు మనకి ఈ విధంగా సహాయపడతాయి. ఈ విధంగా శ్రమలు తాత్కాలికము అనే సత్యాన్ని మనమెప్పుడూ గుర్తుంచుకోవాలి. బైబిల్లో చాలా చోట్ల ఈ సంగతులు జరిగిన తరువాత అని వ్రాయబడి ఉండడం మనం చూస్తాం. అనగా ఏ పరిస్థితులైనా అలాగే స్థిరపడి ఉండిపోవు. బంగారాన్ని శుద్ధి చేసి మెరుగైన దానిగా మార్చినట్టే దేవుడు తన ప్రజల జీవితాల్ని శ్రమలతో శుద్ధి చేస్తాడు. దేవుడు తన ప్రజల జీవితాల్ని చూచినప్పుడు వారి ఆత్మీయ అభివృద్ధిని ఆటంకపరిచేవి ఏవో కనిపిస్తాయి. గనుక దేవుడు శ్రమల అగ్నితో వారి జీవితాన్ని శుద్ధిపరచడానికెంతో ఆసక్తి కలిగి ఉండి ఆ విధంగా చేస్తాడు. ఆత్మీయ జీవితపు అభివృద్ధి నిమిత్తం దేవుడే శ్రమలను అనుమతిస్తాడు. మొదటి అధ్యాయములోని విషయాలు శ్రమానుభవంలో ఉన్న విశ్వాసులకు పేతురు వ్రాస్తూ వచ్చాడు. ఈ మొదటి అధ్యాయములో పేతురు క్రొత్తగా జన్మించుట అనబడుతున్న రక్షణ జీవితాన్ని గూర్చి తెలియజేశాడు.
ప్రభు పౌలు కూడా ఈ అంశాన్ని తమ బోధల్లో ప్రకటిస్తూ వచ్చారు. దేవుని ఏర్పాటు అనే అంశం కూడా ఈ మొదటి అధ్యాయములో ప్రస్తావించబడింది. అయితే ఈ క్రొత్త జన్మ మరియు దేవునిచే ఏర్పరచబడుట లేక దేవుని ఏర్పాటు అనే సత్యాలు తరచుగా వ్రాయబడలేదు. పేతురు వ్రాసిన పత్రికలో ఏర్పాటనేది విశదంగా తెలియచేయబడింది. బైబిల్ చదివేవారంతా దేవుని ఏర్పాటు అనే విషయాన్ని నమ్మగలరు, అర్థం చేసుకోగలరు. ఈ ఏర్పాటు అనే మాటకు ఏ నిర్వచనం లేకపోయినా, అనేక చోట్ల ఈ ప్రస్తావన వ్రాయబడి లేకపోయినా దేవుని ఏర్పాటును మనము నమ్మాలి. దేవుని ఏర్పాటు అనే సత్యానికి పాత నిబంధన గొప్ప వివరణ అయ్యుంది. దేవుని ఏర్పాటును గూర్చి పాత నిబంధన ప్రవక్తలు ఎంతగానో వ్రాశారు. అయినప్పటికీ వారు కూడా ఈ విషయాన్ని పూర్తిగా అర్థం చేసుకోలేకపోయారు. వారు అనేకమైన ప్రశ్నలు కలిగి ఉంటూ వచ్చారు. క్రీస్తు ఆత్మ వారిలో ఉండి క్రీస్తు శ్రమలు, క్రీస్తు మహిమ మొదలైన అంశాలను గూర్చి వారిచే వ్రాయించినప్పుడు ముందుకు జరగబోయే ఆయా విషయాలను బట్టి వారెంతో ఆశ్చర్యపడుతూ వచ్చారు. వారు వ్రాసిన ప్రవచనాలన్నీ వారి దినాల్లో జరగలేదు, కాని ఈనాడు మన ఎదుట నెరవేరాయి. వారి ద్వారా ఏ దేవుని శక్తి ఈ విషయాలన్నిటినీ వ్రాయించిందో ఆ పరిశుద్ధాత్ముడే మన ఎదుటికి సువార్త విషయాలన్నిటినీ తీసుకుని వచ్చాడు. ఈనాడు మనకెంత సమృద్ధిగా దేవుని యొక్క సువార్త ప్రకటించబడిన విషయాలు మన ఎదుట జరిగిన వీటిని గూర్చి దేవదూతలు కూడా తొంగి చూడగోరుచున్నారని పేతురు వ్రాశాడు. పెంతెకోస్తు నాడు సంభవించిన రక్షణ రెండు వేల సంవత్సరాలుగా నేటికి ప్రకటింపబడుతున్న ఈ రక్షణను గూర్చి పేతురు వ్రాసిన ఈ భాగం అద్భుతమైనది కాదా? పరిశుద్ధాత్మ ప్రేరణతో, శక్తితో వారి విషయాలు వ్రాసినప్పటికీ వారు వ్రాసిన వాటిని వారు అర్థం చేసుకోలేకపోయారు. ప్రవచన సాహిత్యమయ్యున్న దేవుని వాక్యములోని రక్షణ ఈనాడు మీ వినికిడిలో నెరవేరిందని పేతురు వారితో అన్నాడు. విత్తువాడొకడు కోయువాడొకడు అనే సామెత యోహాను సువార్త నాలుగో అధ్యాయం ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వచనాల్లో ప్రభు చెప్పిన మాటల్లో కూడా కనిపిస్తుంది. మీరు విత్తని దానిని కోయడానికి నేను మిమ్మను పంపుచున్నాను. ఇతరులు కష్టపడ్డారు, మీరు వారి కష్టఫలములో ప్రవేశించారని ప్రభు తన శిష్యులతో అంటూ వచ్చారు. దేవుని రాజ్యములో ఒంటరి పని అనేది ఎక్కడా లేదు. ప్రియ విశ్వాసులారా, ప్రియ దేవుని సేవకులారా, మీరు విత్తినది మీరు కోయలేకపోవచ్చు.
అయితే మీరు కోసేది ఇతరులు నాటినదనే సత్యం గుర్తుంచుకోవాలి. ఈ విధంగా ఈనాడు మనం అనుభవిస్తున్న ఆశీర్వాదములను గూర్చి ఆలోచిస్తే వీటి వెనుక ఎందరి ప్రార్థనలు, ఎందరి కృషి, ఎందరి శ్రమ, ఎందరి మరణాలు ఉన్నాయో తెలుసుకోగలం. ఉదాహరణకు ఈనాడు దేవుని వాక్యము ఇంత సమృద్ధిగా మనకు అందించబడింది అంటే దీని వెనుక ఎందరో ఉన్నారు. గనుక మనం పొందిన రక్షణకు, దేవుని వాక్య వెలుగుకు, వీటన్నిటి నిమిత్తం మనం ఎందరికో రుణస్థులమని చెప్పాలి. పితృపారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టినట్లుగా వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు గాని అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని మీరు ఎరుగుదురు గదా. ఈ వాక్య భాగములోని విషయాలు లేక తలంపులు లేక ఈ పదార్థాలు మొదలైనవి నాతో కలిసి పాత నిబంధనలోని లేవియాకాండము, ద్వితీయోపదేశకాండము, రూతు గ్రంథాలను ధ్యానించిన మీకు అర్థం కాగలవు. విమోచన అనేది పాత నిబంధన మొదటి గ్రంథాల్లో కనిపిస్తుంది. వ్యాపారములోని విమోచన సూత్రాన్ని గూర్చి కూడా ఈ భాగాలలో మనం తెలుసుకుంటాం. దేవుని ప్రజల్లోని ఒక యూదుడు అన్యజనులలో ఒకనికి తన స్వాస్థ్యాన్ని అమ్మబోయినప్పుడు మరొక యూదుని విమోచన ధర్మం చేయడానికి పిలుచుకోవాలి. అప్పుడు ఆ యూదుడు స్వాస్థ్యము ఎవరైతే అమ్మారో ఆ యూదుని పక్షంగా విమోచన ధర్మం జరిగించి తిరిగి ఆ స్వాస్థ్యాన్ని వెనక్కు తెస్తాడు. ఇదే విధంగా ఒక స్త్రీని పెండ్లి చేసుకుని పిల్లలు కలగకుండానే భర్తగాని పోతే లేక మరణిస్తే అతని సహోదరుల్లో ఒకడెవడైనా ఆ స్త్రీని పెండ్లి చేసుకుని విడిపించాలి. అప్పటికామె భర్త పేరిట ఉన్న అప్పులన్నీ అతడు తీర్చడం ద్వారా ఆమెను పెండ్లి చేసుకుని ఆమెను విడిపించాలి. ఇదే విధంగా మన కొరకు మరణించి మన పాప రుణమంతటినీ తీర్చివేసి యేసు ప్రభు మనలను విడిపించాడు. బోయజు రూతు ఎడల ఏమి చేశాడో, ఏ విధంగా ఆమెను విడిపించాడో అదేవిధంగా యేసు ప్రభు మన ఎడల జరిగించారు. మనలను తండ్రి యొద్దకు చేర్చారు. ఇదే సత్యాన్ని పేతురు తన మొదటి పత్రిక మొదటి అధ్యాయములో తెలియజేశాడు. ఈ భాగములో క్రొత్త జన్మ క్రమాన్ని గూర్చి పౌలు తెలియజేస్తూ వచ్చాడు. క్రొత్త జన్మ అనేది ఎట్లు సంభవిస్తుంది? ఇక శారీరక జన్మను గూర్చి మాట్లాడితే శారీరక జన్మము పొందకముందు అదెట్లు జరిగిందో మనకు తెలియదు, తెలియనవసరం లేదు కూడా. క్రొత్తగా జన్మించుట అనేది కూడా ఇంతే. ఈ అనుభవం మనలో నెరవేర్చబడకముందు ఇదెలా జరుగుతుందనేది తెలియకపోయినా జరిగిపోయిన తర్వాత వెనక్కు తిరిగి చూసుకుంటే ఎలా జరిగిందో తెలుస్తుంది.
ఇట్టి క్రొత్త జన్మ సంభవాన్ని గూర్చి పేతురు ఈ విధంగా తెలియజేశాడు. మొదటి అధ్యాయం ఇరవై రెండవ వచనము నుండి ఇరవై నాలుగవ వచనం వరకు, మీరు క్షయ బీజము నుండి కాక శాశ్వతమగు జీవము గల దేవుని వాక్య మూలముగా అక్షయ బీజము నుండి పుట్టింపబడినవారు గనుక నిష్కపటమైన సహోదర ప్రేమ కలుగునట్లు మీరు సత్యమునకు విధేయులవుట చేత మీ మనస్సులను పవిత్రపరచుకున్న వారయుండి ఒకనినొకడు హృదయపూర్వకముగాను మిక్కుటముగాను ప్రేమించుడి. ఏలయనగా సర్వశరీరులు గడ్డిని పోలినవారు, వారి అందమంతయు గడ్డి పువ్వు వలె ఉన్నది. గడ్డి ఎండును, దాని పువ్వును రాలును. అయితే ప్రభు వాక్యము ఎల్లప్పుడునూ నిలుచును. మీకు ప్రకటింపబడిన సువార్త ఈ వాక్యమే. ప్రభు దయాళుడని మీరు రుచిచూచి ఉన్న యెడల సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను మాని క్రొత్తగా జన్మించిన శిశువులను పోలినవారై నిర్మలమైన వాక్యమును పాలవలన రక్షణ విషయములో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి. ప్రవక్తలచే ప్రవచింపబడినది, దేవదూతలు చూడగోరినట్టి గొప్ప రక్షణ మీకు ప్రకటింపబడిన సువార్త ద్వారా మీరు పొందడం జరిగింది. విత్తనం లేక జీవకణమనే అర్థం వచ్చే గ్రీకు భాషా పదాన్ని పేతురిక్కడ వాడాడు. ఈ జీవకణం లేక అండం ద్వారానే మానవ జన్మ సంభవిస్తుంది. ఈ విధంగా కొన్ని నెలలు గడిచాక ఏదైతే గర్భం ధరించబడిందో అది విడుదల చేయబడుతుంది. శాశ్వతమైన అక్షయమైన వాక్య బీజం ద్వారానే మీరు మీ విశ్వాసము ద్వారా రక్షణ పొందారు. ఈ వాక్యము మానవ హృదయాన్ని, మానవాత్మలను శుద్ధీకరించేదయ్యుంది, ఆత్మ ఫలాన్నిచ్చేదయ్యుంది, సహోదర ప్రేమను పుట్టించేదయ్యుంది. ఇట్టి ఫలితాలు క్రొత్త జన్మకు కలిగేవై ఉన్నాయి. గనుక ఒకరినొకడు మిక్కుటంగా ప్రేమించుకొనండని హెచ్చరించాడు. క్రొత్త జన్మ ఎలా సంభవిస్తుందంటే ఇది గాలి వీయడం లాంటిదని చెప్పబడింది. అది ఎటు నుండి వస్తుందో ఎటు వెళుతుందో మనం చెప్పలేం. క్రొత్త జన్మకు ఖచ్చితమైన నమూనాలంటూ ఏమీ లేవుగాని క్రొత్త జన్మ క్రమానికి కొన్ని సూచనలు లేక కొన్ని నియమాలు పేతురిచ్చాడు. గర్భములో శిశువు రూపించబడి కొన్ని నెలలకు జన్మించిన వెంటనే ఆ బిడ్డకుండవలసిన ప్రధాన లక్షణం ఆకలి. క్రొత్తగా జన్మించిన శిశువు ఆకలి తీర్చేది నిర్మలమైన దేవుని వాక్యమే. ప్రియ సోదరి సోదరుడా, మిమ్ములను ఒక ప్రాముఖ్యమైన ప్రశ్న అడగగోరుతున్నాను.
మీరు కొత్తగా జన్మించారా? నూతన జన్మ అనుభవం మీరు కలిగి ఉంటే దేవునికి స్తోత్రం. లేకపోతే ఇప్పుడే ప్రార్థన చేయండి. నూతన జన్మానుభవం మీరు పొందుకోండి. ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయం మొదటి వచనం, పాపముల చేతను అపరాధముల చేతనైనట్టి చచ్చిన స్థితిని గూర్చి పౌలు మాట్లాడుతూ ఉన్నాడు. పాపములు అపరాధముల కారణంగా చచ్చిన వారంగా ఉండడం సహజమే. బ్రతుకుతున్నట్టు లేక నడుస్తున్నట్టు చలిస్తున్నట్టు పైకి కనబడినా గాని అట్టివారు చచ్చిన వారేనని పాపుల్ని అపరాధుల్ని గూర్చి వాక్యం చెబుతుంది. అయితే ఈ సమస్యను గుర్తించి ఎవరైతే యేసు ప్రభువును తమ సొంత రక్షకునిగా ప్రభువుగా అంగీకరిస్తారో వారు క్రీస్తులో నూతన సృష్టి కాగలరు. ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి. పాతవి గతించెను, ఇదిగో సమస్తము క్రొత్తవాయెను, సమస్తమును దేవుని మూలముగానైనవి అని కొరింథీయులకు పౌలు వ్రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయం పదిహేడవ వచనంలో చదువుతాం. రక్షణ పొందకముందు వాక్యాన్ని అన్వయించుకోగలిగిన స్థితి, అర్హత మనకు లేవు. అయితే వాక్యం వినడం వలన, విశ్వసించడం వలన, స్పందించి విధేయత చూపడం వలన మన ఆత్మలు శుద్ధీకరించబడే అవకాశం మెండుగా కలిగి ఉన్నాం. దేవుని వాక్యం మన హృదయాల్లో, మన మనస్సుల్లో ఫలదీకరణం చెందడం ద్వారా మనలను ఆత్మరక్షణకు నడిపిస్తుంది. ఒక హృదయములో రక్షణ కార్యము పూర్తి కావడానికి ఎంతకాలమైనా పట్టవచ్చు, లేక కొద్ది వ్యవధి పరిమితిలోనే సంభవించవచ్చు. కొందరికి రక్షణ సంఘటనలు ఒకదాని వెంట ఒకటిగా జరిగిపోయింది, జరిగిపోతుంది. మరికొందరిలో క్రమక్రమంగా నెమ్మది నెమ్మదిగా జరుగుతాయి. అయితే ఈ సందర్భంగా ప్రాముఖ్యమైనది ఏమిటంటే ఎదుగుదల మరియు అభివృద్ధి అని గమనించాలి. ఇక రెండవ అధ్యాయంలో క్రొత్త నిబంధన ప్రజలకు పాత నిబంధన ప్రజలకు మధ్య సంబంధాన్ని కలుపగల దేవుని ఏర్పాటును గూర్చి పేతురు వ్రాశాడు. రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం నుండి పన్నెండవ వచనం వరకు, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తం ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు. ఒకప్పుడు ప్రజగా ఉండక ఇప్పుడు దేవుని ప్రజలైతిరి. ఒకప్పుడు కనికరింపబడక ఇప్పుడు కనికరింపబడితిరి. ప్రియులారా, మీరు పరదేశులను యాత్రికులనై ఉన్నారు గనుక ఆత్మకు విరోధముగా పోరాడు శరీరాశలను విసర్జించి అన్యజనులు మిమ్మును ఏ విషయములో దుర్మార్గులని దూషింతురో ఆ విషయములో వారు మీ సత్క్రియలను చూచి వాటిని బట్టి దర్శన దినమున దేవుణ్ణి మహిమపరచునట్లు వారి మధ్యను మంచి ప్రవర్తన గలవారై ఉండవలెనని మిమ్మును బతిమాలుకొనుచున్నాను. పాత నిబంధనలో తన ప్రజలైన ఇశ్రాయేలీయుల్లో ఒక రాజ్యాన్ని, ఒక ప్రభుత్వాన్ని దేవుడు ఈ భూమి మీద కోరుకొని తన ప్రజలపై ఆయనే ఒక రాజుగా పరిపాలన చేయాలని కోరుకున్నాడు. కాని తమ ఎడల దేవుని సంకల్పాన్ని తన ప్రజలు అంగీకరించలేదు. వారు ప్రవక్త అయిన సమూయేలు దగ్గరకు వచ్చి దేవుడు తమకు రాజు కాక ఒక మానవ రాజును వారికి ఏర్పాటు చేయమని సమూయేలుపై ఒత్తిడి తెచ్చారు. వారు దేవుని పరిపాలన కాదని మానవ పరిపాలన కోరుకున్నారు. ఫలితంగా వారి మానవ రాజులు వారిని వినాశనానికి నడిపించారు. ఈ విధంగా వారు అస్సూరను, బబులోను చెరలోనికి కూడా వెళ్ళిపోయారు. చనిపోయిన వారు పోగా బ్రతుకున్నవారు సంఖ్యలతో తీసుకొని పోబడడం రాజ్య సమాచార గ్రంథాల్లో మనం చదువుతాం. వారు కోరుకున్న రాజుల ద్వారా వారికి ఎంతటి భయోత్పాతం సృష్టించబడిందో వర్ణించలేం. ఈ విధంగా ప్రవక్తల కాలం అనంతరం నాలుగు వందలు నిశ్శబ్ద సంవత్సరాలు అనంతరం ప్రవక్త అయిన యోహాను యేసు ప్రభు దేవుని రాజ్యాన్ని ప్రకటింపవచ్చారు. దేవుని రాజ్యం కొరకు అక్కడ ఇక్కడ వెతక్కండి, దేవుని రాజ్యం మీ మధ్యనే ఉంది. ఎవరైతే దేవునికి వ్యక్తిగతంగా లోబడి సమర్పించుకుంటారో అట్టి వ్యక్తుల్లోనే దేవుని రాజ్యం నిర్మించబడుతుంది. దేవుని రాజ్యం భౌగోళిక పరిమితులను అధిగమించి నిర్మించబడుతుందని ప్రకటించబడింది. ఈ విధంగా యేసుక్రీస్తు రాజ్యములోని పౌరులంతా కలిసి ఒకే దేశములో, ఒకే నేలపై, ఒకే జెండా క్రింద ఉండడానికి సాధ్యమా అంటే యేసుప్రభు తిరిగి అంటే రెండవసారి ఈ లోకానికి వచ్చే వరకు సాధ్యం కాదు. యేసుప్రభు తిరిగి వచ్చినప్పుడు ఎవరైతే యేసుక్రీస్తును తమ ప్రభువుగా, రక్షకునిగా స్వీకరిస్తారో అట్టివారంతా కలిసి సకల దేశాల విశ్వాసులు కలిసి ఒక రాజ్యంగా ఏర్పడడం జరుగుతుంది. ఒక పరిశుద్ధ జనంగా, ప్రత్యేక వంశంగా పిలువబడతారు. పాత నిబంధనలో దేవుని ప్రజలని, క్రొత్త నిబంధనలో దేవుని సంఘమని పిలువబడిన విశ్వాసులు ఈ లోకము నుండి ప్రత్యేకించబడి దేవుని రాజ్యంగా కూటమి అవుతారు.
వీరు యాజక సమూహమని పిలువబడతారని పేతురు చెప్పాడు. ప్రియ సోదరుడా, సోదరి, అట్టి యాజక సమూహములో నీవున్నావా? లేకపోతే ఇప్పుడే ప్రభువుకు నిన్ను నీవు సమర్పించుకోవాల్సిందిగా కోరుతున్నాను. దైవాశీస్సులు. ఆమేన్.
వేద పాఠశాలకు క్రమంగా హాజరవుతున్న విద్యార్థులకు మా అభినందనలు. ఈనాటి తరగతిలో మీరు వింటున్న ఆధ్యాత్మిక పాఠాలు మీ వ్యక్తిగత, కుటుంబ జీవితాలకు ఎంతో సహాయపడగలవని ఆశిస్తున్నాం. ఈ పాఠాల ద్వారా మీరు పొందుతున్న ఆత్మీయ మేలులు, ఆశీర్వాదాలు మాకు కూడా తెలియపరచండి. నేటి పాఠంలో మీకు ఏ విధమైన సందేహాలు, ఇంకా అర్థం కాని విషయాలున్నా వెంటనే మాకు వ్రాయండి. ఈ సందేశాలు మరింత సులభంగా అర్థం చేసుకోవడానికి సహాయకరంగా ఉండుటకు ఒక ఉచిత బైబిల్ గైడు మీకు పంపించగలం. మా చిరునామా: వేద పాఠశాల, విశ్వవాణి, తపాలా సంచి నాలుగు, సికింద్రాబాద్ ఐదు సున్నా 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 ఒకటి ఏడు. మా email I D Telugu V P at radio eight eight two dot com.